నూతనంగా ఎన్నికైన సీనియర్ నాయకులు, రాజకీయ అనుభవజ్ఞులు శ్రీ ఎన్ఆర్ జగదీష్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన మన బుర్రా దివ్యరాజు గారు, అలాగే వేలూరు ప్రాజెక్ట్ వైస్ చైర్మన్ మన నాన్నబాబు గారు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ మన వాకపల్లి జయవిజయ ప్రకాష్ గారు, అలాగే నిమ్మ దుర్గబాబు గారు వైస్ ప్రెసిడెంట్, అలాగే కంద్రాడ ఎంపీటీసీ పిల్ల దిలీప్ గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ గ్రామంలో ఏర్పాటు చేసిన నాయకులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి ఈ సందర్భంగా నేను ఒకటే అడగాలనుకుంటున్నాను. janasenaparty అంటే ఒక కులానికో ఒక మతానికో చెందిన పార్టీ కాదు. అన్ని కులాల్ని కలిపే ఏకైక పార్టీ janasenaparty. అన్ని కులాల్ని కలిపే పార్టీ janasenaparty. అన్ని మతాల్ని కలిపే janasenaparty. పరిరక్షణ అనేది ఒక సిద్ధాంతం ఉంటుంది. మా దాంట్లో మొత్తం 7 సిద్ధాంతాలు ఉన్నాయి. మా పార్టీకి ఒక విధి విధానాలు ఉన్నాయి. మీ దాంట్లో స్క్రిప్ట్ చూసి చదువుతారు, ఏదైనా మాట్లాడాలంటే ఒక స్క్రిప్ట్ చదువుతారు. కానీ మా పార్టీకి ఒక విధి విధానం, మా నాయకుడు ఫస్ట్ నుండి కూడా ఒక స్టాండ్ మీద కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. మీకులాగా అడ్డదారిలో వచ్చి ఇష్టాదార్జంగా ఏరేద్దాం అన్న టైప్లో వచ్చిన మా నాయకుడు కాదు. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, అంతర్వేది రథం అది తగలబెట్టేశారు. ఏంటని అందరూ ప్రశ్నిస్తారు, రథమా అది, మళ్ళీ మేము రథం చేసేస్తాం, అదేమైందంటారు. తర్వాత దుర్గమ్మ తల్లి గుడి దగ్గర పులి బొమ్మలు వెండి దెబ్బేశారు, అవి ఏంటని అడిగితే చేయించేస్తాం. అలాగే రామతీర్థంలో ఆ స్వామివారిది చెయ్య తీసేస్తే అది కూడా మేము చేసేస్తాం అని పనికి మాలిన సొల్లు కబుర్లు చెప్పారు తప్ప అది గొప్ప రైట్. అది పురాతన నుంచి ఎన్నో సంవత్సరాలను పెట్టి పెద్దలు దానికి ఒక నమ్మకం, ఒక పవిత్రత ఉంటుంది. కానీ దాన్ని ఏది దృష్టిలో పెట్టుకోకుండా పనికి మాలిన రాజకీయాలు నోటికి ఏదొస్తే అది వాగారు. కాబట్టి ఇప్పుడు నుంచి చెప్తున్నాం, మీకు 11 సీట్లు పరిమితం అయ్యారంటే అటువంటి చేసిన మోసాలు, మీరు చేసిన బూతులు ఇష్టాసారంగా తిట్టేవారు. అసలు మీరు చదువుకున్నారో ఏం చేశారో, కనీసం చదువుకోవాలనేడన్నా చక్కగా మాట్లాడతారు. మిమ్మల్ని ఒక ఎమ్మెల్యే సీటుగా ఒక ఎంపీలుగా కూర్చోబెట్టినప్పుడు కూడా మీరు కనీసం వాటికి ఉన్న మంత్రి పదవులు కానీ ఏది కూడా చేయలేదు. కానీ ఇది తిరుపతి అన్న విషయంలో లడ్డు ఆ విషయంలో మంచి నెయ్యి కలిపానని మీరు చెప్పుకుని వస్తున్నారు. చేసి వచ్చినప్పుడు అది కల్తీ లేనిది, అది ఉన్నదని చెప్పేసి ముందుకు ఎందుకు రాలేకపోతున్నారు? డైవర్టింగ్ పాలిటిక్స్ అన్నీ చేస్తున్నారు మీరు. ఇదన్నీ ఇది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే ధైర్యంగా ముందుకు రండి, అంతేగాని కులాల మధ్య మతాల మధ్య సృష్టించి ఇది చేయడం అన్నది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే కాబట్టి ముందుకు వచ్చి ధైర్యంగా వచ్చి మమ్మల్ని ఎదుర్కోండి. రేపు పొద్దున్న వెంకటేశ్వర స్వామి అనే మిమ్మల్ని ఒక్క సీటు అయినా కూడా రానివ్వకుండా మీకు అన్నది జరుగుతుంది. జై జనసేన.